దేవుణ్ణి చేర్చుకొని బ్రతుకు వ్యర్థం. అన్నిటికంటే మేలైనది దేవుని ప్రేమ. అది మనం పొందాలంటే దేవుణ్ణి మనము చేర్చుకోవాలి. దేవుణ్ణి చేర్చుకుంటే మన జీవితాల్లో ఎన్నో విజయాలు. అయితే దేవుడు లేని బ్రతుకు నిర్జీవం. దేవుడు నా బ్రతుకు ఒక జీవజలపు నదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది. అతడు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు. దేవుణ్ణి చేర్చుకున్న ప్రతి వారు కూడా వర్ధిల్లుతూ ఉంటారట. అయితే దేవుణ్ణి చేర్చుకున్నటువంటి ఇప్పుడు మన మధ్యన యేసు ప్రభు వారు లేరు కదా, ఆయన ఎలా చేర్చుకోవాలి? ఏమన్నాడు ప్రభు? నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించు అన్నాడు. అంటే నా పేరట ఒకడికి గిన్నెలు చన్నీళ్ళు ఇచ్చిన ఎడల అది నాకు ఇచ్చినట్లే. నా పేరట ఒకడికి గిన్నెలు చన్నీళ్ళు ఇస్తే అది నాకు ఇచ్చినట్లే. అంటే పొరుగు వారికి మనం ఈ విషయాలన్నీ చేసి, నేను దాహముకున్నప్పుడు నాకు దాహాన్ని ఇచ్చారు, వస్త్రాలు లేనప్పుడు వస్త్రాలు ఇచ్చారు, నేను రోగినై ఉన్నప్పుడు నాకు సపర్యలు చేయటానికి వచ్చారు, సెరసాల్లో ఉన్నప్పుడు నన్ను చూడవచ్చారు, ఇవన్నీ కూడా మీరు చేశారు కాబట్టి నాకు చూస్తున్నట్లే. అంటే ఇప్పుడు ఎవరిని చేర్చుకున్నట్లు? ఇవన్నీ చేస్తే యేసు ప్రభువుని మనము చేర్చుకున్నట్లు. చేర్చుకున్న ప్రతివాడు కూడా ఆశీర్వాదాన్ని, తగిన ప్రతిఫలాన్ని పొందుతాడు. కాబట్టి భూమి ఆకాశములు పుట్టిన మొదలుకొని ఎవరైతే ఈ భూమి మీద ఇవన్నీ చేశారో.